ఇక కౌంటింగ్కి టైం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో ఏమైనా అవాంఛనీయ ఘటనలు ఎదురైతే ఎలా మరి వ్యవహరించాలి? దీనిపై ప్రభుత్వం అలర్ట్ అయింది. తూర్పుగోదావరి జిల్లా నుంచి మనం ఈ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కోరుకొండలో ఒక మాక్ డ్రిల్ నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లో కేంద్ర బలగాలు పోలీసులతో ఈ మాక్ డ్రిల్ చేశారు. హింసాత్మక ఘటనలు జరిగితే వాటిని అడ్డుకోవడంపై ఒక డెమో నిర్వహించారు. రాళ్ల దాడి, దిష్టిబొమ్మల దహనం, లాఠీచార్జ్ పై ఈ మాక్ డ్రిల్ చేశారు. నిరసనకారుల్ని ఎలా అడ్డుకుంటారో చూపిస్తూ ఒక కవాతు నిర్వహించారు. ఈసారి కౌంటింగ్లో కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు జరగొచ్చు అనే ఇంటెలిజెన్స్ రిపోర్టుతో అన్ని చోట్ల భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. అదనపు బలగాల్ని కూడా సమస్యాత్మక ప్రాంతాల్లో మోహరించారు. ఈ నేపథ్యంలోనే ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఇలా మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు పలు చోట్ల.
కళ్ళు అంటే కన్నీళ్ళు వస్తాయి, మొహం మండుతుంది, కొంచెం కళ్ళు ముక్కు మూసుకో.